అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నాటుకోడి కర్రీని ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ బగారా రైస్, చపాతి, రోటీ, పుల్కా ఎందులో తిన్నా సూపర్ టేస్టీగా స్పైసీగా చాలా బాగుంటుంది. నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను కేజీ వరకు చికెన్ తీసుకొని ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి కలిపి పక్కన ఉంచానండి. ఒక గంట పాటు సరిపడా కారం వేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి ఒక గంట పాటు నానబెట్టి పక్కన ఉంచాను. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ముందుగా మనము మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సోంపు, ఒక 5-6 లవంగ మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక 5-6 మిరియాలు, 4 యాలక్కాయలు, ఒక టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని ఇవి కలర్ మారిన తర్వాత మంచి స్మెల్ వచ్చిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని చిన్న మిక్సీ జార్లో వేసుకొని పౌడర్గా చేసి పక్కన ఉంచుకోండి రెడీగా. ఇప్పుడు తిరిగి అదే కళాయిలో ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుందండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత మళ్ళీ పసుపు వేయండి. నేను ఆల్రెడీ చికెన్ కలిపి పెట్టుకున్నప్పుడే ఒక టీ స్పూన్ వరకు పసుపు వేశాను, మళ్ళీ ఒక టీ స్పూన్ వరకు వేశాను. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకోండి. మనం ఇలా ఉప్పు కారం ముందే చికెన్కి పట్టియడం వల్ల ముక్కకు ఉప్పు కారం మంచిగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని బాగా ముక్కకు ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. చికెన్లో నుంచి వాటర్ వచ్చి అవి ఎగిరిపోయి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. మనకి కారం సరిపడలేదనుకుంటే మళ్ళీ టేస్ట్ చూసి కారం ఉప్పు వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేయండి. ఇక్కడ నేను వేసిన ఉప్పు కారం నాకు సరిపోయింది, అందువల్ల నేను వాటర్ వేస్తున్నాను. ముక్కలు మునిగేంత వరకు ఇలా వాటర్ వేసుకోండి. ఇక్కడ 2 గ్లాసుల వరకు నేను వాటర్ వేసాను. లేత చికెన్ అండి, ముదిరిందైతే చూసి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ లేత చికెన్ కనుక నేను 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ చికెన్ ఉడికేంత వరకు ఉడికించాను. చికెన్ ఉడకడానికి ఇక్కడ 20 మినిట్స్ వరకు 20 నిమిషాల వరకు టైం పట్టిందండి. 20 నిమిషాల తర్వాత ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉడకకపోతే మరొక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఈ కర్రీని మనం నాటుకోడి కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్న సింపుల్గా అయిపోతుందండి.
ఇక్కడ కర్రీ అనేది ఉడికిపోయింది. ఫైనల్గా కొద్దిగా మసాలా వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకున్నారంటే వేడి వేడిగా నాటుకోడి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.